హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో కొన్ని టిప్స్తో అయితే చెప్తానండి, వాటిని ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇది థర్టీ ఫైవ్ ఇంచెస్ బిలో ఉండే వాళ్ళకైతే ఈ కొలతలన్నీ కూడా వర్తిస్తాయండి. చూడండి, క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకొని కోరాస్ రెండు ఆపోజిట్లో వేసుకోవాలి. ఓపెన్ ఉన్నదేమో ఆపోజిట్లో వేసుకోవాలి. మనం ఎటు సైడ్ కూర్చున్నా కానీ మనకు ఆపోజిట్లో ఓపెన్స్ మాత్రమే ఉండాలి, మన సైడ్ మాత్రం క్లోజ్ ఉండాలి. బ్లౌజ్ కరెక్ట్ కొలతలునే తీసుకోండి. కొలతలను తీసుకొని మీరు ఒకవేళ పేపర్ మీద కట్ చేసినా క్లాత్ మీద కట్ చేసినా ఇలా హాఫ్ ఇంచ్ డిఫరెన్సీతోని రెండు మార్కింగ్స్ అయితే వేసుకోండి. మనకి బ్లౌజ్ పీస్కి కిందకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి వెళ్ళిపోతుంది. పైన మార్కింగ్ ఏమి నుంచి మనము కొలత అనేది తీసుకోవాలి. ఇలా నాలుగు మడతలుగా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ డాట్స్ కోసము అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అంటే టూ డాట్స్ ఉంటాయి కదా బ్యాక్ సైడ్ వన్ ఇంచ్ తీసుకోండి. అలాగే క్లాత్ ఎక్కువగా ఉంటే కరెక్ట్గా పెట్టుకోండి కొలత. ఈ సైడ్ జెంటింగ్స్ కోసం నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే అది కొంచెం తక్కువగా ఉంది కదా క్లాత్ అందుకోసం అని చెప్పేసి. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా తీసుకోండి కొలత, ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఎప్పుడు కూడా మనము టూ డాట్స్ కంపల్సరీ పెట్టుకోవాలా, ఎందుకోసం అంటే మనకి కుట్టు కోసం కంపల్సరీ పెట్టుకుంటేనే మనకు కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు అనేది చూసుకుందాము. షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, మరీ లాగి పట్టకండి, ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోండి. అలాగే చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ హ్యాండ్ కుట్టు నుంచి ఇక్కడ సైడ్ అయినా తీసుకోవచ్చు మీరు. హ్యాండ్ కుట్టు నుంచి ఇలా కింద సైడ్ వరకు హ్యాండ్ కుట్టు ఫస్ట్ మిడిల్లో చంకభాగం దగ్గర కుట్టు ఎక్స్ట్రా మెయిన్ రెండు పెట్టుకోవాలా. ఇక్కడ ఆది బ్లౌజ్కి షోల్డర్ దగ్గర కొలత అనేది తీసుకోండి, త్రీ ఇంచెస్ వచ్చింది. టోటల్గా నేను ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. నెక్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువగా పెడుతున్నానండి, జస్ట్ ఒక పాయింట్ అనేది తక్కువ పెడుతున్నాను అంతే. అలాగే ఇప్పుడు మనము ఈ రెండు మార్కింగ్లు వేసుకోవాలి, ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు ఇలా వేసుకొని స్ట్రేట్గా వేసుకోండి. ఇక్కడ చంక డౌన్ అనేది మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనకు ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం తీసుకున్నాం కదా ఇంతకుముందు మనము హ్యాండ్ కుట్టు నుంచి కింద నుంచి హ్యాండ్ కుట్టు వరకు మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం అనేది లేదండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ హ్యాండ్ కుట్టు అనేది ఉంటుంది చూడండి, అది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి కరెక్ట్గా. అలాగే దీని నుంచి మనకి ఇక్కడ డాట్స్ కోసం మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు కలిపేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా కోసం మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. సైడ్ జెంటింగ్స్ కోసం మనం వన్ ఇంచ్ తీసుకున్నాం, ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ కింద సైడ్ మనము పైన సైడు టూ టూ పాయింట్స్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడ వచ్చేసి మనం టూ అండ్ హాఫ్ పెడుతున్నాం. కింద సైడ్కి వచ్చేసరికి కొంచెం రౌండ్ నెక్ అనేది రావాలి అంటే ఒక టూ పాయింట్స్ ఎప్పుడు కూడా ఎక్కువగా పెట్టాలి. పైన సైడ్ ఎంత పెట్టామో అంతే పెట్టామనుకోండి కరెక్ట్గా రాదు మనకు బ్యాక్ నెక్ అనేది. ఇక్కడ చంక భాగం దగ్గర వన్ ఇంచు, బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచు తీసుకోవాలా. రెండు మూడు సార్లు మార్కింగ్ చేసినా సరే కానీ రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. మీరు మార్కింగ్ కరెక్ట్గా రౌండ్గా వచ్చిన తర్వాతనే మన కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా రావాలండి మనకు మార్కింగ్ అనేది. ఇక్కడ చూడండి, టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మీరు ఇలా లోత్ అనేది ఇలా కరెక్ట్గా తీయండి. మనకు ఒకవేళ కొలత అనేది తీసుకోండి. ఫస్ట్ ఇక్కడ షోల్డర్ నుండి హ్యాండ్ రౌండ్ అనేది కొలుచుకుందామండి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా చూడండి, హ్యాండ్ కుట్టు ఫస్ట్ దాన్ని ఇలా కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ వచ్చేటట్టు మార్కింగ్ అనేది చేసుకోండి. అయితే అక్కడ చంక భాగం దగ్గర రెండు కుట్లు ఉన్నాయని, రెండు మార్కింగ్లు ఉన్నాయని కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను కొంచెం హెచ్చు తగ్గులు అలా ఉందని చెప్పేసి కరెక్ట్గా వేసుకున్నాను మార్కింగ్ అనేది. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం షోల్డర్ మధ్యలో చూసుకొని మార్కింగ్ అనేది చేయండి వన్ ఇంచ్ వచ్చేటట్టు. ఇలా ఇప్పుడు ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోతే ఏమైనా టిప్స్ ఉంటే షేర్ చేయండి. హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోతుందండి. నేను మెంతులు అలాగే మందారం పూలతో కూడా వీడియో అనేది చేశాను, ఛానల్లో ఉంది ఆ వీడియో కూడా. ఇక్కడ కింద సైడ్ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసేయండి, జాగ్రత్త కట్ చేయండి. అలాగే ఇక్కడ మనకు కొంచెం కింద సైడ్ ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ కొంచెం ఒక పాదం మందం మాత్రం ఎక్స్ట్రా కట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర కూడా కొంచెం పడిపోయినట్టుగా ఉంటే ఇలా పైన ఒక పాదం మందం అలా కట్ చేసేసేయండి. ఏమి కాదు, హెచ్చు తగ్గులు ఏమి రాదండి.